సమయంలో ఎవరు ఎక్కడ ఇలాంటి ఆర్గనైజేషన్ ద్వారా ఏదైనా టోర్నమెంట్ పెడితే దాంట్లో పాలు పంచుకోవాలి, దాంట్లో ఒక టీంగా ఏర్పడి ఒక ఆట ఆడి గెలిచి మన ఊరుకో, మన టీముకో, మన ప్రాంతానికో ఒక గౌరవాన్ని తేవాలి, ఒక పేరుని తేవాలనే ఆలోచన చాలా మంచిది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఆ ఆలోచనతోనే మీ అందరు టీంగా ఏర్పడి వచ్చారు కాబట్టి మీ అందరికి కూడా ఆల్ the best. అలాగే ఇక్కడ వచ్చినందుకు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ ఆర్గనైజేషన్ని చేస్తున్నటువంటి జోగుల రవి గారికి, మరి స్థానిక మాజీ సర్పంచ్, తాలూకా యువజన అధ్యక్షులు, యువజన Congress అధ్యక్షులుగా నాకు ఎన్నోసార్లు యువతకు సంబంధించిన ప్రోగ్రామ్ చేయమని ఈరోజు ఆర్గనైజేషన్ కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు కానీ ఈ ప్రాంత నాయకులు ఇక్కడ ప్రతి ఒక్క మండల ప్రజలు అందరూ ఉన్నారు. మరి ఎర్రవల్లి మండల ప్రెసిడెంట్ వెంకటేష్ గారు కానీ, మన యువజన Congress అధ్యక్షులు రాజ్ కుమార్ గారు కానీ, ఐజ దేవేంద్ర గారు, మా యూత్ Congress మండల ప్రెసిడెంట్ కృష్ణకాంత్ గారు, జగన్మోహన్ నాయుడు గారు, అలంపూరు మండల రాము గారు, ఇలా ప్రతి ఒక్క మండలంలో ఎవరైనా సరే మనది మన ప్రాంతం అలంపూర్ అనే ప్రాంతమే చాలా వెనుకబడ్డ ప్రాంతము. తెలంగాణ రాష్ట్రంలో చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా అన్ని రకాలు చాలా వెనుకబడ్డ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఏ ఒక్క నాయకుడైనా సరే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే నా తరఫున, మా కుటుంబం తరఫున కానీ, రాజకీయంగా Congress పార్టీ తరఫున కానీ, యువజన Congress తరఫున కానీ మీకు అండగా నిలబడతాము, మీకు చేయూతనిస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన మాజీ యువజన Congress రాష్ట్ర అధ్యక్షులు శివసాయి రెడ్డి గారు ఈరోజు రాష్ట్రానికి స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణకి చైర్మన్గా ఉన్నారు. మరి యువజన Congress నుంచి స్పోర్ట్స్ చేసి, ఎందుకంటే యువజన Congress పనిచేసినటువంటి నాయకుడు ఈరోజు స్పోర్ట్స్ చైర్మన్గా ఉంటే రాష్ట్రానికి యువతకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ పరంగా ఏదైతే అవకాశాలు ఉంటాయో దాన్ని సఫలం చేసుకోవాలని చెప్పి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కూడా ఆయన నుంచి కూడా మనము మీరు ఇలాగే గొప్పగా ఆడి మన జిల్లా దాటి రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ఆయన తరఫున కూడా పూర్తి సహాయ సహకారాలు మీకు అందించే బాధ్యత నేను తీసుకుంటాను తెలియజేసుకుంటూ, ఇంకో విషయం, ఈరోజు ఎక్కువ మంది ఇక్కడ అబ్బాయిలే ఉన్నారు. రాబోయే కాలంలో ఇదేదో క్రికెట్ టోర్నమెంటు, రేపటి నాడు యువత మెయిన్గా మరి జిల్లా అధ్యక్షుడు నాగశ్రమం గారు ఉన్నారు. మహిళలని అమ్మాయిలను కూడా ఇందులో భాగస్వామ్యం చేసి వాళ్ళకి టెన్నిస్ లేకపోతే వాలీబాల్ లాంటి కార్యక్రమాలు కూడా మరి సర్పంచ్ మేడం మీరు కూడా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు కూడా దాంట్లో తీసుకొని నెక్స్ట్ కార్యక్రమం ఉంటే వాళ్ళకు కూడా కలుపుకొని వాళ్ళకు కూడా ఇంకో టోర్నమెంట్ పెట్టి అన్ని రకాలుగా దాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Captain won the toss. మరికొద్ది క్షణాల్లో వారి నిర్ణయాన్ని కూడా మనకి తెలియజేయనున్నారు. ఇటిక్యాల కెప్టెన్ గారు, మీ నిర్ణయాన్ని త్వరగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. Shri Saraswati international school chairperson Govardhan అన్న గారు ఇప్పుడిప్పుడే మైదానంలోకి విచ్చేశారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. వారు కూడా అతిథులని జాయిన్ అవ్వవలసిందిగా కోరుతున్నాం. Warm welcome to Shri go Govardhan sir గారు, the chairperson of Shri Saraswati International School Erravalli. So మళ్ళీ ఎర్రవల్లిలో ఒక